పాప కావాలా బాబు కావాలా? పాప కావాలా బాబు కావాలా?
ఫ్రీగా వస్తే రెండు కావాలి సార్.
ఎవరు కావాలా చెప్పు.
సీక్రెట్ మాటలు ఎవరికి చెప్పారా భయ్?
చెప్పు శేఖర్.
నీకు ఎందుకు అవసరమా?
బాబు కావాలా?
అర్థమైందా?
కొడుకు కావాలా?
కొడుకు దేవుడు ఇయ్యబోతున్నాడు.
ఒరి నీ అమ్మ.
గట్టిగా చెప్పండి కొట్టాలి.
అరే ఏంద్రా?
సంతాన ప్రాప్తి కలుగునుగాక, సంతాన ప్రాప్తి కలుగునుగాక.
అదేంట్రా అది? అదేంట్రా?
శ్రీజేసునాథ కరుణామృత పారిజాత.
ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే.
శ్రీ సత్యమార్గ శరణాగత దీనబంధో.
కంట్రోల్ కంట్రోల్, అలవాటు చేసుకోరా.
శ్రీ బేత్లహేమ పురజాత యెహోవ పుత్ర.
ఏంట్రా పని? చెప్తే వినరా? రే వద్దురా, రే వద్దురా, చెప్తే.
శ్రీ కన్యకామరియజం.
సినిమాకైతే సెన్సార్ ఉంది, వాళ్ళకి ఎటువంటి సెన్సార్ ఉంది?
భజ యేసురాజం.
కిల్లెర కొట్టి తోలు ఒలచి ఉప్పు కారం చల్లి ఎండలో వేసి శిక్ష పడేలా చేయాలి.
మా సార్ ఎంత ఇంటెలిజెంట్.